సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సోమవారం ఉదయం తెల్లవారుజాము నుంచే శృంగవరపుకోట నియోజకవర్గంలోని శృంగవరపుకోట, వేపాడ, జామి, లక్కవరపుకోట, కొత్తవలస మండలాల్లో పోలింగ్ బూతుల్లో ఓటు వినియోగించుకునేందుకు ఓటర్లు బారులు తీరారు. ఒకవైపు ఎండ కాస్తున్నా సరే తమ ఓటు హక్కును ఎలాగైనా సరే వినియోగించుకొని మంచి అభ్యర్థిని ఎన్నుకునేందుకు ఈ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజలు క్యూ లైన్లో నిలబడ్డారు. అయితే వీరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓవైపు పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయగా, మరోవైపు తాగేందుకు నీరు, అదేవిధంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. శృంగవరపుకోట శాసనసభ్యుడు కడుబండి శ్రీనివాసరావు ఈరోజు సోమవారం ఉదయం కొత్త వలస పట్టణంలో కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆయనతో పాటుగా P S C S chairman Gorapalli Siva, Gorapalli Ravi, Kothavalasa major panchayat sarpanch Maccha Erra Ramaswamy Erra Ramaswamy, అదేవిధంగా పంతులు వెంకట్రావు కూడా ఆయనతో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ వైసీపీ ప్రభంజనం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. రా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఏ ప్రభుత్వం చేయలేని పథకాలన్నీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందని, కనుక ప్రజలందరూ కూడా వైసీపీని ఆయన నమ్ముతున్నారని ఆయన అన్నారు. మళ్ళీ రాష్ట్రంలో పథకాలన్నీ నేరుగా ప్రజలకు అందే విధంగా అనేక వ్యవస్థలు తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని ఆయన అన్నారు. కనుక రాష్ట్రంలో మళ్ళీ వైసీపీ ప్రభుత్వ ప్రభంజనం ఖాయమని ఆయన అన్నారు. అనంతరం ఆయన శృంగవరపుకోట నియోజకవర్గంలో నేను తప్పనిసరిగా విజయం సాధించి సాధిస్తానని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆయనతో పాటుగా తన శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరూ ఈ ఐదు సంవత్సరాల్లో దేశంలో ఎన్నడూ కని విని ఎరిగిన రీతిలో పరిపాలన అందించిన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ కొత్త వలస పంచాయతీలో ఉన్న సుమారుగా రెండు ఇరవై వేల మంది ఓటర్లు అందరూ కూడా జగనన్న పాదయాత్రలో కొత్త వలసలో సభ పెట్టారు. ఆ రోజే మా నియోజకవర్గానికి మార్పు వచ్చింది. ఈరోజు ఐదేళ్ళ మంచి పరిపాలన అందుకున్నాం. మళ్ళీ జగనన్న గెలిపిస్తామని అందరూ చెప్తా ఉన్నారు. ఎలా?